ప్రస్తుతం ఈ రోజు మొమెంటం కానీ, అలాగే ప్రైస్ యాక్షన్ కానీ, అలాగే వాల్యూమ్ ఆధారంగా అసలు ట్రేడింగ్ ఎలా జరుగుతుందంటారు? అసలు ఇన్వెస్టర్స్ ఎటువైపు మొగ్గు చూపితే మంచిదంటారు?
ఇవాళ చూసుకుంటే మనకి నిఫ్టీ 500లో చూసుకుంటే మనకి బియాండ్ 5 మన Gujarat Mineral Development Corporation already quite a few ఒక 2-3 వారాల నుంచి మంచి మొమెంటం ఉంది చెప్తా ఉన్నాం. ఎస్పెషల్లీ ఏంటంటే రేర్ ఎర్త్ కోసం దీనికి అవకాశం ఉంది. రేర్ ఎర్త్ స్పేస్లో ఏదైతే ఇప్పుడు మనకు లాస్ట్ టైం మొన్న చైనాతో ఇబ్బంది వచ్చింది, ఆ స్పేస్లో జిఎండిసి ఎంటర్ అవుతుంది. So there is still scope. Already ఒక 1 మంత్లో 30% గ్రో అయింది, ఇంకా మొమెంటం ఉంది, స్టిల్ we can enter. అట్లాగే సమాన్ క్యాపిటల్ ఒకటి, ఇది కూడా ఇప్పుడు ఇంతకుముందు ఒక కాలర్ అడిగారు, సుందరం ఫైనాన్స్ కన్నా కూడా ఇంకొక ఎన్బిఎఫ్సి ఇది సమాన్ క్యాపిటల్ ఉంది, మంచి మొమెంటం ఉన్న స్టాక్, దీంట్లో కూడా ఎంటర్ అవ్వచ్చు. ఇంకొకటి హెల్త్ కేర్ సెగ్మెంట్లో ఆఫ్టర్ సమ్ టైం బ్రేక్అవుట్ అయిన మెట్రోపాలిటస్ హెల్త్ కేర్ ఒకటి. సో ఇది వాళ్ళ ఒక 3.65% గ్రో అయింది, దీనికి మొమెంటం ఉంది, ఎంటర్ కావచ్చు. అట్లాగే ఇంకోటి బ్లాక్ డీల్ అయిన గుజరాత్ ఫ్లోరో కెమికల్స్, ఇది కూడా ఆఫ్టర్ సమ్ టైం మళ్ళీ బ్రేక్అవుట్ వచ్చింది, పాజిటివ్లోకి వచ్చింది. దీన్ని కూడా స్పెషాలిటీ కెమికల్ స్పేస్లో మంచిగా కనపడుతూ ఉంది. సో ఇంకొకటి GE transmission and development, GE T&D అంటాం, ఇది కూడా ఒక వీక్లో లాస్ట్ వీక్ నుంచి బాగా మొమెంటంలోకి వచ్చింది. If somebody wants short టర్మ్లో మాత్రం లుక్స్ గుడ్. ట్రాన్స్మిషన్ సెక్టర్ బాగుంది, ట్రాన్స్మిషన్ అండ్ డిస్ట్రిబ్యూషన్లో ఇందులో ఇది ఒక మల్టీనేషనల్ స్టాక్ GE T&D. And Adani మాత్రం ఆల్రెడీ మనం అనుకున్నట్టే అన్ని స్టాక్స్ ఆఫ్టర్ లాంగ్ టైం ఏదైతే భయం ఉండిందో వాళ్ళకి ఎంక్వైరీ ఉండిందో అది పోయింది కాబట్టి అదానీ can see momentum. ఇప్పుడు అదానీ స్టాక్స్ అన్నీ కూడా గ్రీన్ ఎనర్జీ కానివ్వండి అన్నీ కూడా మొమెంటం ఉంది. ఎవరైతే medium to short term to మీడియంలో మాత్రం ఎవరికైనా మంచి లాభాలు కావాలనుకుంటే మాత్రం Adani stocks are good, doing good. అందులో green energy is also wonderful. అట్లాగే ఎంఎంటీసీ ఒకటి, ఆస్టమ్ డిఎం హెల్త్ కేర్ కూడా బాగా పర్ఫామ్ చేస్తూ ఉంది. సో ఇవి కొన్ని మనం చూసుకుంటే కొన్ని స్టాక్స్ ఏవైతే బాగా ఉన్న స్టాక్స్ ఇవాళ. దీంతో పాటు ఒక కీ థింగ్స్ కొన్ని థింగ్స్ ఏంటంటే మనము ఇది విక్స్ ఒకటి, నిన్న విక్స్ పడిపోయింది. జనరల్గా ఏంటంటే మనం విక్స్ తక్కువగా ఉంటే ఇది 10 కన్నా కింద 9.89 దగ్గర క్లోజ్ అయింది. జనరల్ సెంటిమెంట్ ఏంటంటే వొలటిలిటీ తగ్గడం అనేది మంచిది అంటాము, కానీ వొలటిలిటీ కూడా చాలా తగ్గినా కూడా మంచిది కాదు. ఎందుకంటే పాస్ట్ విక్స్ ఎప్పుడు కూడా 10 కన్నా తగ్గినప్పుడు మనకి ఎప్పుడు కూడా ట్రబుల్సే, మార్కెట్స్ ఎక్కువగా పడిపోయాయి. సో అందుకే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఏదైనా పెద్ద కరెక్షన్ ఇంతకుముందు జరిగింది ప్రతిసారి విక్స్ 10 కన్నా పడిపోయినప్పుడు. సో అందుకోసం అదొక ఇంపార్టెంట్ థింగ్. దాంతోపాటు ఒక మంచి స్టాక్ ఏంటంటే JSW energy also good scope ఉంది ఇప్పుడు. ఇది కూడా టాక్టికల్గా మనం కొనొచ్చు దీన్ని. ఇవి కొన్ని కీ స్టాక్స్ ఏవైతే ఇవాళ ఎంటర్ కావచ్చు అండి.